మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు sekhar basha గారు, అట్లానే అడ్వకేట్ మధు గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరు కూడాను raj tarun కలిసి వచ్చారు, అలానే ప్రెస్ మీట్లో ఉన్నారు. ఇక అసలు ఏంటి raj tarun నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని వాళ్ళు అడిగి తెలుసుకుందాము. నమస్తే బాషా గారు. సార్ నమస్తే సార్.
హాయ్ ప్రియాంక.
మధు సార్, సార్ ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
చాలా రోజుల తర్వాత.
బాగున్నాను బాగున్నాను.
సరే, మీరు అరెస్ట్ అయ్యారు కదా, ఎలా ఇక్కడికి మనం టీవీ స్టూడియోకి వచ్చారు? ఇంత ఫాస్ట్గా బెయిల్ ఎవరు ఇచ్చారు?
స్వేచ్ఛకి సంకెళ్ళు వేయలేరు, అరచేతిని అడ్డం పెట్టి బద్దలయ్యే అగ్ని పర్వతాన్ని ఆపలేరు, కటకటాలు చీల్చుకోవచ్చు.
అంటే బద్దలు.
అది తమ్ముడు అలా పెట్టారు. మా ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడిపోయి, మా అమ్మ మా ఆవిడ అందరూ టెన్షన్ పడిపోయారు.
అయ్యో
ఫోన్ చేయడం, ఏ అమీంద్ర అమ్మ టెన్షన్ పడకండి, మా ఇంకా మా నాన్న చూడలే, ముందే ఆయనకి ఫోన్ చేసి చెప్పేసి నువ్వేం టెన్షన్ పడకు నాన్న, అవన్నీ తమ్మునేల్స్ అని చెప్పి.
అయ్యో,
ఆవిడ నేను
మేమైతే నిజంగా అరెస్ట్ అయ్యారనుకున్నాం.
అంతమంది ఒకటేసారి మీడియా వాళ్ళు వచ్చారు కదా, బట్ అక్కడ అడ్డమైపోయింది సార్, కొంచెం పక్కకి రండి సార్ అని తీసుకెళ్లారు వాళ్ళు. సో ఎవరో ఇదేదో బాగుంది, కరెక్ట్గా సెట్ అయింది, అరెస్ట్ అయిన sekhar basha, పోలీసు అదుపులో sekhar basha,
అదే మాకు డౌట్ వచ్చింది, అక్కడ అరెస్ట్ అయితే ఎలా వచ్చారా ఇక్కడికి ఇంత ఫాస్ట్గా, ఎవరైనా బెయిల్ ఇచ్చారంటే మన మధు గారు వచ్చి తీసుకొచ్చారేమో అని డౌట్ వచ్చింది
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో మధుగారు వచ్చి బెయిల్.
సార్. అయితే ఈరోజు raj tarun తిరగబడరా స్వామి ప్రెస్ మీట్ అనేది పెట్టారు. అంటే మాల్వి మల్హోత్రా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు అందరూ వచ్చారు. వచ్చినప్పటికీ అంటే lavanya కూడా అక్కడికి వచ్చి ధర్నా చేసింది, నిరాహార దీక్ష.
ధర్నాలు ఏం లేదు, ఊరికే జస్ట్ ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టుంది. అప్పటికే నేను raj tarun అందరం వెళ్ళిపోయాము.
అంటే ఇక్కడ ఒక డౌట్ వచ్చిందంటే, ఒకవేళ నిజంగా raj tarun గురించి ఫైట్ చేస్తున్నప్పుడు నాకు raj tarun కావాలి, ఆరేళ్ల సావాసం, ఆరేళ్ళు మేము రిలేషన్లో ఉన్నాము, నా గురించి నేను ఫైట్ చేయొద్దా, నా రాజు గురించి నేను ఫైట్ చేయొచ్చా అని ఆమె క్వశ్చన్ చేసింది. ఎందుకు raj tarun ఉన్నప్పుడు రాకుండా raj tarun వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆమె అక్కడికి వచ్చింది?
అదేదో సినిమాలో కొన్ని కొన్ని సీన్లు చూస్తుంటాం, రాయ్ ఏదో కొట్టుకుంటుంటారు, చంపేస్తుంది, నరికేస్తే, ఎక్కడ నాడరా వాడు అంటాడు. అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి. అలాని కాకపోయినా ఏదో ఒక రచ్చ చేస్తూనే ఉండాలి, ఆ గొడవ భరించలేక ఏదో ఒకటి వీళ్ళు తెలుస్తారు అనేది తన మోడస్ ఆఫ్ ఆపరేండి. అది ఎక్కడికైనా వస్తా, రచ్చ చేస్తానే ఉంటా, రచ్చ చేస్తానే ఉంటా.
ధర్నాకి
బట్ పాయింట్ ఏంటంటే ఒకప్పుడు ఉన్న సపోర్ట్ అయితే ఇప్పుడు లేదు. క్లియర్ కట్గా గుండె ఎక్కడుంది అనేది అడుగుతున్నారు ఇప్పుడు అందరూ కూడా. మీ గుండె ఎక్కడుంది? మస్తాన్ సాయి దగ్గర ఉంది. నా భర్త నాకు కావాలి అంటే కొంతమంది మస్తాన్ సాయికి ఫోన్ చేయండి రా అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే ఆవిడ ఎఫ్ఐఆర్లు కావచ్చు, లేకపోతే ఆవిడ కాల్ రికార్డ్స్ కావచ్చు, ఆవిడ బాహాటంగా గట్టి గట్టిగా అరిచి చెప్పిన కావచ్చు, ఇవన్నీ కూడా these are all pointing towards Mastan Sai. కానీ ఎక్కడ కూడా Raj Tarunతో ఆవిడకి రెండు వేల పదిహేను తర్వాత పద్దెనిమిది తర్వాత లేకపోతే ఇరవై తర్వాత ఇలాంటి సంబంధం ఉన్నట్టు ఆవిడ ఎక్కడ కూడా పెట్టలేదు.
So right now she lost the credibility.
Okay.
మీడియాని మోసం చేసింది అని చెప్పి అందరూ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నిన్న క్లియర్గా కాల్ రికార్డింగ్ వచ్చిన తర్వాత ఎందుకు గుండెల మీద చేసుకుని చెప్పి నా గుండె నీ దగ్గర ఉందిగా, మరి ఈయనేమో నా గుండె నీ దగ్గర ఉందిగా, సరే అది ఫ్లర్టింగ్ అనుకున్నా కూడా ఫస్ట్ స్టార్టింగ్ కాన్వర్జేషన్లో చాలా క్లియర్గా they established what their relation is.
Right.
ఎవడు విన్నవాడు ఎవరికైనా సరే అర్థమైపోతుంది. దాన్ని కూడా నువ్వు బుకాయిస్తూ ఇంకా మీడియా ముందుకు వచ్చి ఏం ప్రూవ్ చేసుకుందాం అని చెప్పాడు. మన వాళ్ళు కూడా ఇంకా అంటే వాళ్ళు విన్నారా లేదా ఈ కాలం కూడా నాకు డౌట్ వస్తుంది, తెలియాల్సిన అవసరం ఉందేమో ఇంకా జనాలకి.
అయితే raj tarun గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టారు ఒక ఛానల్ వాళ్ళు కొంతమంది ఇంటికి వచ్చి అని చెప్పేసి అన్నారు. ఏంటది?
అంటే అది మనం వాళ్ళేదో సరే కనుక్కుందాం, రాస్తాడేమో వచ్చాడా లేదా కనుక్కుందాం అని వచ్చారు. కానీ ఏంటంటే పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి ఆయనకి కొంచెం బీపీ అవన్నీ ఉంటాయి. అండ్ వాళ్ళ ఆవిడ వాళ్ళ మదర్ గారు కూడా కొంచెం బీపీ పేషెంట్స్ ఉంటారు, బెదిరిపోతారు కదా. వాళ్ళకి ఏమున్నా లేకపోయినా కూడా పోలీసులు వచ్చేసారు, మీడియా వచ్చేసిందంటే ఏదో అయిపోయిందని ఆ బెదిరింపు ఉంటుంది.
అవును అవును
బేసికల్లీ పెద్దవాళ్ళు కదా, అలా చేసి ఉండకూడదేమో. I think they are not there ఆ టైంలో, or something happened.
Right sir. Raj Tarun lavanya ఇద్దరు కూడా కొన్నేళ్ల పాటు రిలేషన్లో ఉన్నారు. ఓకే, రిలేషన్లో ఉన్న తర్వాత మాల్వితో రిలేషన్ ఉంది అని చెప్పేసి lavanya ఆరోపిస్తున్నప్పటికీ కూడాను raj tarun lavanya రిలేషన్ ఇది పెళ్లిగా పరిగణిస్తారా? lavanya చెప్తున్న దాని ప్రకారం చూస్తే raj tarun చెప్పింది వింటే ఏమనాలి?
ఏం పెళ్ళి అని పరిగణించాలి దీన్ని? ఎలా పెళ్లిగా పరిగణిస్తారు చెప్పండి? పెళ్లికి there are certain norms. Hindu marriage యాక్ట్లోనే కస్టమ్స్లోనే చాలా నార్మ్స్ ఉన్నాయి. వాళ్ళు పెళ్ళైంది పెళ్ళైంది అంటున్నారు, సబ్మిట్ చేయమనండి ప్రూఫ్స్ కోర్టుకి, చూద్దాము. ఎందుకు అక్కడ దాకా అప్పుడు వాళ్ళు అప్పుడే వే ఆ రిలేషన్లో ఉన్నామని చెప్తున్నారు. మరి తర్వాత ఈవిడే కదా డైరెక్ట్ ఈవిడ కంప్లైంట్లోనే మస్తాన్ సాయి నా వెనకాల పడితే మస్తాన్ సాయి లవ్ యాక్సెప్ట్ చేశానని చెప్పి స్పష్టంగా రాసింది. ఆ ఎఫ్ఐఆర్లో కూడా సేమ్ రిజిస్టర్ అయి ఉంది అక్కడిది గుంటూరులో.
అవును.
మనం అది చూసాం ఆల్రెడీ, మనం అది దాని మీద ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, అది పబ్లిక్ అవేర్నెస్ కలిగిస్తున్నాం దానిపైన. అంటే ఇప్పుడు ఆవిడే స్పష్టంగా చెప్పేసింది, ఇంకేముంది ఇంకా? అంటే మీరు ఓ పక్కన raj tarun కావాలంటారు, ఓ పక్కన మస్తాన్ సాయి లవ్ని నేనే యాక్సెప్ట్ చేశానని చెప్తారు. ఇంకా మస్తాన్ సాయితో మీ మీరు లవ్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ అతని మీద మీరు కేసెస్ పెట్టి అతనితో మళ్ళీ మీరు రాజీ పడదామని చెప్పి రాజీ కోసం మాట్లాడినవి, రాజీ పత్రాలు రాసుకున్నవి, ఇవన్నీ ఇంకా ఇవన్నీ బూటకాలేనా మరి? దేనికోసం ఇది? ఇప్పుడు ఆయన తిరగబడరా స్వామి అని సినిమా చేయడం కాదు, ఇప్పుడు నిజంగానే raj tarun తిరగబడి ఇరగదీస్తున్నాడు వీళ్ళని ఖచ్చితంగా చెప్పాలంటే. ఇప్పుడు సెటరేట్ అవుతారు ఒక్కొక్కళ్ళు. ఏదున్నా ఖచ్చితంగా Raj Tarun is going to submit all the proofs in the court. కోర్టులో raj tarun అన్ని ప్రూఫ్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో raj tarun ఈ కేసులో నుంచి ఎక్విట్ అయ్యి బయటికి వస్తారు. తన మీద మోపిన నిందలు ఏవి నిలబడవు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నిలబడవు. జెన్యున్గా రమ్మనండి, ఏ ప్రూఫ్స్ ఉన్నా రెడీ, ఎక్కడికైనా ఏ డిబేట్కైనా రెడీ.
ఉమ్.
ఇవాళ చూపిస్తాం ఎఫ్ఐఆర్లు ఇన్ని చూపిస్తాం, నేను కలెక్ట్ చేసిన sekhar basha చేసిన వాళ్ళ కంప్లైంట్లు, డ్రగ్ పెడ్లింగ్లో మీరెంత ఇన్వాల్వ్ అయ్యారు, మీ వల్ల నష్టపోయిన అమ్మాయిలు ఎవరు, జరిగింది ఎంత బయటది, ఎవ్రీథింగ్ we will show.
ఉమ్.
ప్రతిదీ మీడియా డిబేటే, మీడియా ట్రయల్ రన్ చేశారు కదా ఫస్ట్ నుంచి. ఇవాళ నిజంగా బయటికి రాకపోయింటే raj tarun జీవితం ఆగం ఆగం చేసేవాళ్ళు, అన్యాయం అయిపోయాడు raj tarun. ఇవాళ బయటకు వచ్చి చెప్పే వాయిసెస్ లేక raj tarun అని కాదండి, raj tarun లాగా ఉన్న మగవాళ్ళు కూడా అన్యాయం అయ్యేవాళ్ళు.
ఉమ్.
ఇలా ఇలా ఎంతమంది ఉంటారు, ఎంత అన్యాయంగా వసూలు చేస్తారు.
అవును.
ఏమని వాళ్ళు raj tarun కావాలి కావాలంటే ఇప్పుడు అంత టార్చర్ చేసి అంత హెరాస్ చేసి నువ్వు వెళ్ళి మధ్యలో ఇంకోని యాక్సెప్ట్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ నాకు raj tarun కావాలి అని చెప్పేసి అంటే you want to get the attention of the media.
Um.
Media attention తెచ్చుకోవడం తప్ప మీరు చేసేది ఏముంది ఇందులో? ఏం సాధించింది అంటే ఒక అతని లైఫ్ స్పాయిల్ అయిపోవాలి అప్ టు the extent.
ఉమ్.
ఏదో గజ్జిగా కక్ష కట్టినట్టు పగబట్టినట్టు మనిషి మీద దారుణంగా. ఇవాళ మీడియా కూడా కొంత కొన్ని ఛానల్స్ బయాస్డ్గా ఉన్నాయి, నిజ నిజాలు తెలుసుకోకుండా నిర్దాక్షిణ్యంగా వేయడం వార్తలు. అసలు ఫస్ట్ ఒక వన్ వీక్ అయితే ఆయన పరమ దుర్మార్గుడు అన్నట్టు చూపించారు.
ఉమ్.
ఆ వన్ వీక్ మాకు ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడానికి పట్టిన సమయంలో పరమ దుర్మార్గుడు అని చూపించారు. ఎప్పుడైతే ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం మొదలు పెట్టాము, ఎప్పుడైతే ఎవిడెన్సెస్ చూపించామో అప్పుడు మొత్తం బయటకు వచ్చింది. అసలు నేను మీడియాకి రాకూడదని చెప్పకూడదని అనుకున్నా. ఇన్ని రోజులు శేఖర్ బాషాకి బ్యాక్ హ్యాండ్ సపోర్ట్ ఇచ్చినా మీడియా ముందు రాకూడదు అనుకున్నాం.
రైట్.
బట్ తను ఇవాళ ఫోర్స్ చేసి అన్ని ఛానల్స్లో మాట్లాడాలంటాం, ఇవాళ మనం చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఎంత దారుణం! మళ్ళీ ఇంకా కొత్త ఎవిడెన్స్లు వస్తూనే ఉంటాయి, కొత్తవి రాబోతాయి, అవి కోర్టులో సబ్మిట్ చేస్తాం ఇక నుంచి.
ఒక విషయంగా ఒక విషయంలో చెప్పాలంటే మీరు అన్న మాటకి ఇలాంటి కేసెస్ ఈరోజు lavanya ముందుకొచ్చింది కాబట్టి ఎలాంటి ఆడవాళ్ళు సమాజంలో ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అటు అబ్బాయిలు కానీ ఇటు అమ్మాయిలు కానీ అనేది తెలుస్తుంది. ఇలా తెలియని కేసెస్ ఎన్నో ఉన్నాయి. ఇంతకుముందు మనం కూడా ఈ వీడియో చేసాము దీనికి సంబంధించి. సార్ మొత్తమే చేస్తే ఇంతకుముందు sekhar basha గారు అన్న దాని ప్రకారం lavanya పోలీసుల్ని ప్రజల్ని అందరినీ మోసం చేసింది తన మాటలతో అని ఒక మాట అన్నారు. అంటే దీన్ని బేస్ చేసుకుంటే లావణ్యకి ఏదైనా శిక్ష పడే ఛాన్సెస్ ఉన్నాయా?
అగైనెస్ట్ ఇన్ని ఆధారాలండి, తప్పుడు కేసులే కదా అన్ని.
ఉమ్.
రేపొద్దున raj tarun definitely going to sue, వదలరు. ఇదంతా తేలాక రాజ్ తరుణ్తో కూడా కేసులు వేపిస్తాం, అప్పుడు చూసుకుంటాం.
ఉమ్.
ఇప్పుడేమీ మాట్లాడం, ఇప్పుడు నిదానంగానే ఉంటాం. కానివ్వండి, let them file. ఎన్ని ఇంకా ఆ అమ్మాయి ఎంత గింజుకుంటుందో, ఎన్ని ఛానల్స్కి వెళ్తుందో, వాళ్ళు ఎన్ని చెప్తారో చెప్పనివ్వండి, ఇబ్బందే లేదు.
ఉమ్. ఉమ్.
మీరు అసలు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడే ఛానల్స్ అన్నీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, మా అస్సలు ఇబ్బందే లేదు.
ఉమ్. ఉమ్.
రాజ్ తరుణ్కి అయ్యేది ఏమీ లేదు ఈ కేసులో.
ఉమ్.
raj tarun ఖచ్చితంగా బయటపడతారు. raj tarun వైపు అసలు ఇన్ హీజ్ ఇన్నోసెంట్ అండి, హీజ్ ఇన్నోసెంట్ ఈ కేసులో.
ఉమ్.
అనవసరంగా పాపం విక్టిమ్ ఈ అబ్బాయి, నిజం చెప్పాలంటే ఈ కేసులో విక్టిమ్ raj tarun, అమ్మాయి కాదు.
ఉమ్.
అనవసరంగా టార్గెట్ చేసి బలి చేసి తన్ని కార్నర్ చేసి వాళ్ళకేం కావాలో సాధించుకోవడం కోసం చేసే కార్నర్ ఇదంతా.
ఉమ్.
కొన్ని మీడియా ఛానల్స్ నడుపుతున్న కుట్ర కిందనే చెప్పొచ్చేమో.
అంత దారుణమా? మీ ఇష్టం వచ్చిన ట్రయల్ కండక్ట్ చేసేసి మీ దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా, ఏమీ లేకుండా, సరైన ఆధారాలు లేకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వార్త ప్రచారం చేస్తే ఆయన మీద ఆయన ఫ్యామిలీ ఏమవ్వాలి, వాళ్ళకి ఎమోషనల్గా ఎంత బ్యాలెన్స్ తప్పిపోతారు, సైకలాజికల్గా ఎంత డిస్టర్బ్ అవుతారు, ఏం ఆలోచించరు. ఇష్టానుసారం. ఇవాళ ప్రూఫ్స్ తోటే మాట్లాడదాం, ప్రూఫ్స్ ముందు పెట్టుకొని వెళ్దాం, దానికి రెడీ.
ఓకే ఓకే Sekhar Basha గారు, మీరు రాజ్ తరుణ్తో మాట్లాడారు, మేము చూసాం ప్రెస్ మీట్లో కూడా మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడం. అంటే raj tarun మైండ్ సెట్ ఇప్పుడు ఎట్లా ఉంది, ఆయన ఇప్పుడు నెక్స్ట్ తీసుకోబోయే స్టెప్ ఏంటి?
ఆధారాలని కూడా పోలీస్ స్టేషన్లో ఇస్తారు, బట్ కోర్టుకి ఇవ్వడం అనేది సెకండరీ. పోలీస్ స్టేషన్లోకి ఇస్తారు, అది ఎఫ్ఐఆర్ కూడా క్వాష్కి నాకు తెలిసి వేసేస్తారు. పని అంత కోర్టుకి వెళ్ళే సీన్ కూడా ఉండదు నాకు తెలిసి, ఎఫ్ఐఆర్ కూడా క్వాష్ అయిపోతుంది.
మరి ఇన్నాళ్ళు ఇన్ని రోజులు ఎందుకు raj tarun బయటికి మీడియా ముందుకు రాకుండా లోపల ఉన్నారు అనే దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఆయన ఏమన్నారు?
అది చాలా సింపుల్. సో భయస్థుడు మనిషి, బేసికలీ మెతక మనిషి, భయపడ్డాడు. మనం ఏం తప్పు చేసినా చేయకపోయినా కూడా అందరూ ఇట్లాంటి టైటిల్స్ పెట్టి శిక్షలు పడతాయి ఇవి అని చెప్పేస్తే safe side anti anticipatory bail తీసుకొని వద్దాం అనుకున్నాడు. బట్ ఈ లోపల ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత అసలు బెయిలే అవసరం లేదు, అరెస్టే ఉండదు దీంట్లోనే అర్థమైంది, వచ్చేసాడు.
కానీ ఈ లోపల
తనకి ధైర్యంగా అండగా మంచి మిత్రులు ఉన్నాం, ఏమీ కాదు, ఇందులో రాష్ట్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ బయటపడతారు.
ఓకే
అదే
రైట్ ఓకే. మొత్తం మీద raj tarun మీతో మాట్లాడినప్పుడు మీతో ఏం షే ఎలాంటి విషయాలు షేర్ చేసుకున్నారు? అంటే బయట ఉన్న ఇప్పుడు తన మీద వస్తున్న వార్తలకు సంబంధించి కానీ, నెక్స్ట్ టైం తీసుకోబోయే స్టెప్స్కి సంబంధించి కానీ, మూవీస్ గురించి కానీ ఏమైనా ఏం షేర్ చేసుకున్నారు?
అంటే మాటలు వంద మాట్లాడచ్చు, బట్ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత పక్కన మాట్లాడుతుంటే పక్కన ఒక రెండు నిమిషాలు హగ్ చేసుకుని అట్లా వదల్లా మనిషి.
అవును, చూసాం.
అది కొన్ని వందల వేల మాటలు చెప్పింది అంతే.
అంటే ఈ హగ్తో అంటే ఇన్ని రోజులు sekhar basha గారు రాజ్ తరుణ్కి సపోర్ట్ చేస్తూ, సారీ raj tarun కాదు, raj tarun లాంటి అబ్బాయిలు ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళ కోసం సపోర్ట్ చేస్తూ వచ్చారు sekhar basha గారు. మరి ఈ రోజు raj tarun మీతో ఏ విధంగా అయితే ప్రవర్తించారో దీన్ని చూసి హగ్ చేసుకోవడం ఇవన్నీ చూసి ఫలితం దొరికింది అని మీరు అనుకుంటున్నారా?
ఫలితం అట్లాంటిది అంటే that is his. ఆయన సంతోషపడ్డారు, ఆయన హ్యాపీ ఫీల్ అయ్యారు అంతే.
Okay.
That showed gratitude or something like that అంతే. అంతకుమించి మనం ఫలితం అట్లాంటివి ఏం ఆశించి చేసింది ఏమీ లేదు, ఏమీ లేదు. But I'm happy. ఒక నిర్దోషి తను ఎంత కష్టంలో ఉన్నాడు, ఆ కష్టం నుంచి బయటకు వచ్చాడనే ఆ హగ్లో నాకు అంతా తెలిసింది. ఎంత ఒక మనిషికి ఒక సాటిస్ఫాక్షన్, ఒక మనిషిగా నాకు ఒక సాటిస్ఫాక్షన్ అంతే.
రైట్. మొత్తం మీద ఇప్పుడు మీరు ఓవరాల్గా చూసుకుంటే కనుక లావణ్యాని ఫస్ట్ నుండి అంటే తను మాట్లాడిన మాటలు అన్నీ వింటూ వచ్చాం, ఆడియో కాల్స్ అలానే మీడియాతో మాట్లాడినవి.
lavanya మెంటాలిటీ ఏ విధంగా ఉంది? అసలు lavanya raj tarun నుండి ఏం ఎక్స్పెక్ట్ చేసి ఇదంతా ఇష్యూ నడిపిస్తుంది అంటే మీరు ఏమంటారు యాజ్ ఏ అడ్వకేట్గా?
అసలు ఆవిడ మెంటాలిటీని రీడ్ చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు వాస్తవం చెప్పాలంటే. ఇప్పుడు వాళ్ళు కూడా మధ్యలో ఏదో పాపం తన మీద ఆల్రెడీ తను ప్రీవియస్ కేసెస్ ఏవో తెచ్చి ఎవరినో తెచ్చి పిక్చరైజ్ చేసి తనని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఆ కేసులోనే మేము చాలా పోరాడి శేఖర్కి అండగా నిలబడప్పుడు శేఖర్ గారిని బయటికి రావడం, శేఖర్ గారు మా అంతా నీకు కూడా తెలుసు ప్రియాంక, నీకు తెలియంది కాదు.
అవును, రైట్,
అప్పుడు చాలా అది పెద్ద సిచ్యువే సీన్ అయిపోయింది.
అవును
వాళ్ళు మనల్ని బెదిరించడం కూడా జరిగింది.
అవును
బట్ ఏ బెదిరింపులకి మనం ఇంతవరకు లొంగలేదు, వంగలేదు.
అవును.
ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, వాళ్ళు ఎన్ని బెదిరించినా వంగేది లేదు, లొంగేది లేదు. ఇందులో మనం వెనక్కి తగ్గాల్సిన అవసరము లేదు, ఎందుకంటే we are having the clear evidences. ఇప్పుడు వాళ్ళని ఎవరినో తీసుకొచ్చి పిక్చరైజ్ చేసి కేసులు పెట్టి వెళ్ళి శేఖర్ బాషాను బలి చేయాలనుకుంటే లేక మీరు మళ్ళీ పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఉన్న కేసులకి అడిషనల్గా యాడ్ అవుద్దేమో, ఇంతవరకు ఆయనకి ఏం కేసు లేదు, పెడతారా పెట్టండి. మీరు పెట్టే కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో కంప్లైనెంట్ మీదే పది కేసులు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు lavanya వచ్చేసి శేఖర్ raj tarun మీద పెట్టిన రాష్ట్ర raj tarun మీద కేసెస్ ఏం లేవు ఇంతవరకు, పెట్టిన అమ్మాయి మీదే ఉన్నాయి, lavanya మీద ఉన్నాయి. ఇప్పుడు ఈయన విషయంలో ఇంకో ఎవరినో తీసుకొస్తున్నారు, ఆ అమ్మాయి మీద ఆల్రెడీ పది కేసులు ఉన్నాయి. రండి, మీరు రండి, మీరు వస్తే మీ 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 మిమ్మల్ని మీరు బయట వేసుకుంటానంటే you are always welcome, మేము వద్దని చెప్పము. మిమ్మల్ని కూడా మేము చూపించడానికి సిద్ధంగానే ఉంటాం. భయపడేది లేదు, తగ్గేది లేదు, మీ ఇష్టం. మీరు బరాబర్ మీ అంతటా మీరు బయటపడండి, మీరు బయటపడిందే మీకు తిరిగి చూపిస్తాం, అందులో అయితే తగ్గేది లేదు.
రైట్. సార్ sekhar basha గారు, తిరగబడరా సామి అనే టైటిల్ raj tarun లైఫ్లోకి ఇలాంటి ఇన్సిడెంట్ వస్తుందని ఊహించే పెట్టారు అనుకుంటారా లేదా అసలు ఎలా?
డెస్టినీ, డెస్టినీ అంటారు చూసారా, కరెక్ట్గా ఆయన తిరగబడే టయానికి తిరగబడి రసాయం వస్తుంది.
రైట్, తిరగబడరా సామి వస్తుంది. అలానే ఉత్తముడు, సారీ ఉత్తమ సారీ పురుషోత్తముడు తిరగబడరా సామి, ఈ రెండింటిని బేస్ చేసుకుంటే ఏమనిపిస్తుంది?
అవును, పురుషోత్తముడు, పురుషోత్తముడు బాగా చెప్పాడు ఆయన. ఎవరు భలే క్వశ్చన్ అడిగాడు ఆయన విలేకరి అందరిలోనూ.
రైట్, అవును అవును
పురుషోత్తముడు నిజంగానే పురుషోత్తముడు, ఎందుకంటే అన్ని తిట్లు ఇవన్నీ భరించి ఆవిడ ఒక మాట అనకుండా ఒక తిట్టు ఒక మీ చేయత్లా అంత చేసిన ఆవిడ మీద కూడా నిజంగా పురుషోత్తముడు అని చెప్పాలి.
అవును అవును
ఎవడండి ఎవడమ్మా అమ్మని అంత తిడితే కొట్టి చంపేస్తారు ఎవరన్నా.
అవును, ఇది వాస్తవం.
సో రియల్లీ పురుషోత్తముడు. బట్ పురుషోత్తముడు ఇన్నాళ్ళు ఇప్పుడు తిరగబడుతున్నాడు అంతే.
ఇప్పుడు తిరగబడుతాడు, సో తిరగబడరా సామి.
స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది,
రైట్ సార్, ఇప్పుడు raj tarunతో మీరు మాట్లాడారు, ఆయనతో మాట్లాడి ఆయనకి ధైర్యం చెప్పి మీరు ఈరోజు ఇక్కడికి వచ్చారు కాబట్టి raj tarun ఈ టైంలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలాంటి స్టెప్ తీసుకుంటే మంచిది అని చెప్పంటారు?
అది కోర్టులో చెప్తాం, వెయిట్ అండ్ సీ.
ఓకే,
అప్పుడు వేసుకుందరు న్యూస్. ఇప్పటిదాకా ఇప్పుడేం తొందర, ఏం
బరువు
సో ఈ case
జరుగుతుంది అనేది నెక్స్ట్ కేసులో ఏం జరుగుతుంది అనేది కోర్టులో చూద్దరు.
బరువు మరియు సముద్రం, వెయిట్ అండ్ సీ. చాలా.
right right thank you so much sir, thank you.
yeah.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.